నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి మా పులివెందుల పులి, మా అన్న సంక్రాంతి రాకముందు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రామ్ని ఏ విధంగా అయితే మొదలుపెట్టాడు, దేనికి మొదలు పెట్టాల్సి వచ్చింది, ఎవరిని ఆడియాలని చెప్పి మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనే దాని గురించి ఒక్కసారి మనం ఒక చిన్న విశ్లేషణ అయితే మనం చేద్దాం ప్రజలారా. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర అని పెట్టవలసిన దానికి ఏంది కారణం అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారం లేక రాకముందు నుంచి కూడా ఆడిచానే ఉన్నాడు ఆట. ఏ విధంగా అంటే, జగన్మోహన్ రెడ్డి తండ్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన నాటి నుంచి కూడా చనిపోయినాడు, సంతకాలు సేకరించేదానికి ఒక ఆట ఆడినాడు. కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులందరినీ కూడా ఆడించేదానికి ఒక ఆట ఆడినాడు. ఆ తరువాత వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అనే దాన్ని స్థాపించేదానికి ఒక ఆట ఆడినాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేదానికి ఒక ఆట ఆడినాడు. ఏం ఆట ఆడినాడు? సొంత చిన్నాయన్ను బలి తీసుకొని అది ఒక ఆట ఆడి నారా చంద్రబాబు నాయుడు గారి మీదకి వచ్చేట్టుగా ఇది ఒక ఆట ఆడినాడు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజు తెలుసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి దేనికైతే ఆడుదాం ఆంధ్ర కాదు, సొంత చిన్నాయన్ని ఎవడు చంపినాడో దేనికి ఈరోజు చెప్పలేకుండా ఉన్నాడు అనేది ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయం. ఇకపోతే ఈయన ఆడిన ఆట పోలవరం గట్ల మన రాయలసీమ జిల్లాలకు, మరీ ముఖ్యంగా వెనుకబడినటువంటి రాయలసీమ జిల్లాలకు ఏ విధమైనటువంటి నిధులు తెచ్చినాడు, ఏ విధమైనటువంటి ఆట ఆడినాడు, ముందు దేనికి ఈరోజు తెలాకున్నాడు, దేనికి ఈరోజు కేంద్రంలో మెడల నుంచి ప్రత్యేక హోదా తెలాకున్నాడు, ఇవన్నీ ఆటలు కదా. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, ఇది ఆట కాదా? ఇవన్నీ ఆటలు కాదా ప్రజలారా అని ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రతి ఒక్క ఇండల్లో మా చెల్లెమ్మలు, అక్కలు అందరూ కూడా కళ్ళలో ఆనందం చూడాలా, ప్రేమను పెంచాలా అన్నాడు. ఏడ పెంచినాడు అయినా ఏం పనిలో మూతలు కొట్టి అమ్మి ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కూడా ఆడిచ్చినాడు ప్రజలారా. ఇకపోతే రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రులు, స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు కూడా ఈ బతుకు టికెట్లు లేక ఇట్లాంటి లంగా పనులు చేసి ఏళ్ళందరినీ ఆడించినాడు. 151 మంది మ్యాండేటరీ ఇచ్చినాడు నీకు, ఒక అవకాశం ఒక అవకాశం అన్నావు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా నువ్వు ఈరోజు ఆడిస్తున్నావా లేదా జగన్మోహన్ రెడ్డి? దీనికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం నీ దగ్గర ఉన్నా కానీ ఈ రోజు ఈ సీమరాజు హెచ్చరిస్తున్నాడు. దీనికి ఏం సమాధానం చెప్తావు? నిన్ను నమ్మి 151 మంది శాసనసభ్యులు నీకు ఇచ్చినారు, నువ్వు పెరిగి కట్టలు కట్టింది ఏందని ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలందరినీ నువ్వు ఆడించినావా లేదా? ఈరోజు నీ బతుక్కి మళ్ళీ ఆట ఆడుతావు రా. ఏడ ఆట ఆడేది? ఎవరింట్లో ఆట ఆడుతున్నావు నువ్వు? ఏడ ఆట ఆడుతున్నావు? తాడేపల్లి కొంపలో కూర్చొని ఆట ఆడిన పాట కాదు. నీ బతుక్కి రాష్ట్రంలోకి వచ్చి చూడు, ప్రజలు ఏ విధంగా కష్టాలు పడుతున్నారో చూడు, ప్రజలు ఏ విధంగా అవస్థలు పడుతున్నారో చూడు. రాష్ట్రంలో నీ బతుక్కి కనీసం 10 మీటర్లు సీసీ రోడ్డు వేసిన పాపాలు పోయినావు నువ్వు. ఎక్కడైనా సరే ఎట్టమైన నిధులు ఏమి చేస్తున్నావు? ఏడైనా సరే ఒక్క రూపాయి ఆదాయం రాదా మద్యం షాపులు తప్ప? ఆ మద్యం షాపుల్లో కూడా ఏ విధంగా నువ్వు అక్రమాలకు పాల్పడుతున్నావు? ఎక్కడైనా సరే ప్రపంచంలో ఏడైనా ఉండదా క్యాష్ అండ్ క్యారీ?
ఏడైనా సరే నీ బతుక్కి మన రాష్ట్రంలో ఎక్కడైనా డిజిటల్ పేమెంట్ అనేది ఉండాలా? ఆట ఆడుకోవడంలో నువ్వు ఎవరిని ఆట ఆడుకోవడం లేదు. నీ ఇంట్లో వాళ్ళని ఆట ఆడుకున్నావు కదా, నీ తల్లిని ఆట ఆడుకున్నావు, నీ చెల్లిని ఆట ఆడుకున్నావు, నీ చిన్నాయని ఆట ఆడుకున్నావు, నీ చిన్నాయన కూతురు సునీతారెడ్డిని ఆట ఆడుకున్నావు. ఎవరిని ఆడుకున్నావు నువ్వు? ప్రతి ఒక్కరిని ఆట ఆడుకుంటున్నావు. మళ్ళా సపరేట్గా నువ్వు రాష్ట్రంలో ఆట ఆడదాం అనే ఒక ప్రోగ్రాం, ఒక లంగా ప్రోగ్రాం ఒకటి పెట్టి ఈరోజు సంక్రాంతి రోజు ఏ విధంగా నువ్వు లంగా పనులు చేస్తున్నావు, ఏ విధంగా అక్రమాలకు పాల్పడినావు, ఏ విధంగా కోడి పందాలు ఆడించినావు, ఏ విధంగా పేకాట్లు ఆడించినావు, ఏ విధంగా గుండాట్లు ఆడించినావు, ఎంత లంచాలు నీకు వచ్చినాయి చెప్పు దీనికి సమాధానం. ఆట ఆడదా కాదు, ఆట నువ్వు మీ తండ్రి గారు అయినటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏ రోజైతే చనిపోయినారో ఆ రోజు నుంచి నువ్వు ఆట ఆడుతూనే ఉన్నావు. ఆంధ్ర రాష్ట్ర ప్రజానికాన్ని ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఇకనైనా సరే మేలుకొని జగన్మోహన్ రెడ్డి గద్దె దించి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.